అనకాపల్లి జిల్లా నాతవరం మండలం జడ్పీటీసీ అప్పలనర్స ఎస్సీ గర్ల్స్ హాస్టల్ను ఆకస్మికంగా సందర్శన చేశారు. స్థానిక ఎంపీటీసీ చెక్క ప్రభావతి తదితరులతో కలిసి అక్కడున్న పరిస్థితులను అడిగి తెలుసుకున్నారు. బాలికల వసతి గృహంలో సుమారు మూడు మరుగుదొడ్లు బ్లాక్ అయిపోయి ఉన్నాయి. అదేవిధంగా మొత్తం స్లాబ్ అంతా కారుతుందని గమనించారు. బాయ్స్ హాస్టల్లో ఎలక్ట్రీషియన్కి సంబంధించి చాలా రిపేర్లు ఉన్నందున తక్షణమే వార్డెన్తో మాట్లాడి కొన్ని పనులు చేయించారు.
Do all the teachers
సమచింతలో ఉన్న ఈ హాస్టల్లో పదిహేను మంది విద్యార్థులు ఉన్నారు. రెండే మరుగుదొడ్లు ఉన్నాయి. ఇక్కడ కూడా చాలా ఇబ్బందులు ఉన్నాయి.
six
చదవడానికి కూడా పిల్లలు ఇబ్బంది పడుతున్నారు.
four o'clock
Four o'clock for o houses
four o'clock houses and do do the they they was wash their their
they వా సాక్సులు Socks పోయిన సంవత్సరం
socks.
ఏం చేస్తున్నారు? కోతులు నాశనం చేసి పారుతుంది చెప్పాను.
ఫ్యాన్లు ఫ్యాన్లు కూడా ఫ్యాన్లు కూడా చూసుకోండి సార్.
సరే, ఒక ఒక నిమిషం.
కోతుల వాళ్ళు కోతుల వాళ్ళకి మరీ నాశనం అయిపోతుంది.
ఇప్పుడు మీరు హాస్టల్లో ఉంటుండగా బయట మరుగుదొడ్డికి వెళ్తున్నారని చుట్టుపక్కల వాళ్ళు కంప్లైంట్ పెట్టారు. బయటనే మరుగుదొడ్డికి వెళ్తున్నారు, సింబల్ పెట్టుకొని బాటిల్ పెట్టుకుని వెళ్తున్నారని. బయటకి ఎందుకు వెళ్తున్నారమ్మా
బయటికి వెళ్ళారు.
బయటికి వెళ్ళలేదు సార్.
బాత్రూంలోకి వెళ్తారు,
రెండు
అని
బయటికి వెళ్ళరు.
ఆడేంటి
బయటికి వెళ్తున్నారు అని కంప్లైంట్ వచ్చింది
వెళ్తే మేము
ఆడింది
మనకి.
వెళ్తాం, నేను వెళ్తానండి అంతేగాని పిల్లలు ఎవరు.
బయటికి వెళ్ళిపోతుంది.
ఏంటన్నా పోనీ రేపు నుంచి వెళ్ళడం మానేస్తారా? రేపటి నుంచి
బాత్రూమ్ గట్రా ఏం బాల్ రెండు బాగున్నాయి సార్.
మరి రెండు చాలట్లేదా మీకు?
ఈ వారం పది లేదట్రా పదిహేను మందికి పది మందికి ఒకటే.
చాలట్లేదండి, చాలట్లేదు సార్.
చాలట్లేదంటే అలా కాదు, నీ కంప్లైంట్ ఏంటమ్మా? మరి చాలినప్పుడు ఏం చేయాలో వార్డెన్ గారికి చెప్పాలి.
బాత్రూమ్
కానీ మీరు చెంబులోను బకెట్లు దొట్లు పెట్టుకుని పక్కలో పో తోటలో పోతే వాళ్ళు ఇవ్వడం తంతే
ట్యాపు.
ఫ్యాన్లు స్లోగా తిరుగుతున్నాయి, బాత్రూమ్లు ట్యాప్లు ఫ్యాన్లు స్లోగా తిరుగుతున్నాయి. ఇంకేముందా? ఇవన్నీ కూడా సుమారుగా పాతిక సంవత్సరాల ముందు నిర్మించిన హాస్టల్స్. ఇది చూడడానికి టైల్స్ ఇవన్నీ కూడా చాలా బయటకు చాలా అందంగా కనబడుతుంది.
కానీ కానీ అదే మామూలుగా ఎవరు దేవుని కూడా కాదు, ఇబ్బందిగా ఉందా నీకు కూడా?
లోన చూస్తే మేడిపండు చందంగా ఉంది. ఈ హాస్టల్లో సుమారు పదిహేను మంది విద్యార్థులు ఉన్నారు. చమ్మచింతలో ఉంది ఈ హాస్టల్. ఇక్కడ మరుగుదొడ్లు రెండు మాత్రమే పనిచేస్తున్నాయి.
పర్వాలేదు చూపించు, పర్వాలేదు చూపించు,
విద్యార్థులు ఒక మూడో తరగతి కుర్రోడికి అలరావు, నాలుగో తరగతి కుర్రోడికి ఏబిసిడీలు కూడా రాని పరిస్థితి స్వయంగా నేను చదివించి పరిశీలించాను.
రే మొత్తం రండి కూర్చోండి, మొత్తం రండి.
అయితే ఇక్కడ కొంచెం పరిస్థితులు కూడా ఇబ్బందికరంగానే ఉన్నాయి.
ఇలా ఉంటే ఏంటంటారు?
అవును, చేయించ మీరు మేడం గారికి చెప్పారా?
చెప్పాము, ఇవన్నో రిపోర్ట్లు వెళ్ళిపోతూనే ఉంటాయి.
రిపోర్ట్లు ఇచ్చారు. మరి ఈ వైరింగ్ కూడా ఇది ఎలాగుంది? ఈ ఇలాగ ఎలా పడుతున్నాయి మరి?
ఇది అంటే మేడిపండు చందంలా కనపడుతుంది ఇదంతా. బయట చూడడానికి టైల్స్ ఇవన్నీ కూడా మంచి వ్యవహారం, డోర్లు, వాతావరణం అంతా కూడా చాలా సూపర్ కనపడుతుంది. కానీ వాతావరణం చూస్తే ఇదేమో ఇదిగో చూడండి. హాస్టల్లో నేను ఇప్పుడు మీ హాస్టల్ ఏమో మేడిపండు చందం చూస్తే బయటికి చాలా బాగా కనపడుతుంది, మంచి మంచి టైల్స్ ఇవన్నీ చూస్తేనే.
ఇది మొత్తం బర్నింగ్ అయిపోయింది సార్. నేను ఈ నా సార్ ఇక్కడ వచ్చి నేను ఇక్కడ అడ్మిట్ అయ్యాను, వచ్చిన కొత్తలోనే అడ్మిట్ అయిపోయాను.
అది బ- మొత్తం బ- బ- పాత వైర్లన్నీ బైండ్ అయిపోయి అన్నీ అయిపోయాయి సార్. వీటికి వీటికి మామూలుగా ఈ లైట్లు ఎట్టడానికి డైరెక్ట్గా ఇచ్చామండి, తీసేస్తాం.
ఆల్రెడీ ఫోటోలు అన్నీ పెట్టాను.
కాదు, బర్నింగ్ ఎప్పుడైంది?
బర్నింగ్ అంటే ఇక ఇక ఈ మొత్తం ఇల్లు ఇండియని మనకి
ఏది ఏమంటారు
రాత్రులు కరెంట్ పోతే వెలిగి బ్యాటరీలు ఉన్నాయండి.
ఇన్వర్టర్
ఆ బ్యాటరీలు బ్యా- కరెంట్ ఒకసారి కరెంట్ పోతే కొట్టేయడంలో వైర్లను కాలిపోతుంది.
అది కరోనా టైంలో పోయి అలా ఉండిపోయింది సార్.
కాలిపోతే మళ్ళీ కొత్త వైర్లు కొత్త వైర్లు తీసుకొచ్చి ఎనిమిది వేలు ఎట్టి పదివేలు ఎట్టి పదివేలు పన్నెండు వేలు అయిందండి
ఇది టెంపరీగా చేయించారు సార్ అంతే.
బట్ కాదు, పోనీ ఇప్పుడు మీరు టెంపరీగా చేయించారంటున్నారు, ఈ విషయం మేడం గారికి చెప్పారా?
వైర్లు. ఆ, చెప్పాం,
మేడం గారు
నిన్న కూడా ఇచ్చాను, నిన్న కూడా ఇచ్చాను సార్.
నిన్న కూడా ఇచ్చాం.
నేను కూడా లెటర్ ఇచ్చారు. మేడం, ఈ టాయిలెట్లు టాయిలెట్లు పర్వాలేదా?
టాయిలెట్ కూడా రిపేర్ ఉన్నాయండి. మ్యాక్సిమం అన్నీ కొన్ని అలాగే ఉన్నాయి.
అంటే బ్లాక్ అయినవి ఏమైనా ఉన్నాయా?
బ్లాక్ అయినవి ఉన్నాయి.
మొత్తం మొత్తం అన్నీ ఉన్నాయి మనకి. ఎన్ని కావాలి?
అన్నీ కాదండి, కొన్ని. అవి చూడ పెచ్చు పెచ్చులుగా ఊడి.
పరిస్థితులంతటినీ గమనించి పర్యవేక్షణ లోపాన్ని గుర్తించి ఇదే విషయాన్ని జిల్లా కలెక్టర్కు తెలియజేయడం జరిగింది. దీంతో సుమారు తొంభై హాస్టల్లోని ఎలక్ట్రిసిటీకి సంబంధించి ప్రత్యేక ఆడిట్ను జిల్లా కలెక్టర్ నిర్వహించేందుకు ఆల్రెడీ చర్యలు తీసుకున్నారు. ఇదే విషయం ఇప్పుడు ఆ మండలంలో ప్రతి హాస్టల్లోనూ మూడేసి మరుగుదొడ్లు బ్లాక్ అయిపోయి ఉన్నాయి. ప్రతి హాస్టల్లోనూ కూడా వైరింగ్ ఇంచుమించు ఇదే రీతిగా ఉంది. కాబట్టి పిల్లలకి ఎటువంటి ప్రమాదాలు జరిగినా, పిల్లలు ఎటువంటి ఇబ్బందులకు గురైనా పర్యవేక్షణ అధికారులు బాధ్యత వహించాల్సి ఉంటుందని మరొకసారి గుర్తు చేస్తున్నాం. ఈ కార్యక్రమంలో మాతో పాటు ఆ సహోదరుడు దళిత సేవా పరిరక్షణ నాయకులు సతీష్ పాల్గొన్నారు.